లోపలికి బయట
పైన పదహారు
ఎంత దరిద్రంగా వస్తుందో ఆ వాసన కూడా. రాత్రులప్పుడు కూడా పాప ఇక్కడే ఉండాలా స్టూడెంట్స్.
పైన పన్నెండు.
అందరూ కాలేజ్
డ్రైనేజ్, ఇదే బాత్రూమ్లు
బాత్రూమ్స్ బాత్రూమ్స్
నీళ్ళు ఇక్కడే.
బాత్రూమ్స్
బాత్రూమ్ వాటర్ చూడండి, చూడండి ఇక్కడ మొత్తం
పైన దీనిలో లీక్ అవుతుంది, పైపులు
పైపులు అంతా లీకేజ్, గోడల ద్వారా లీకేజ్ మొత్తం.
పైప్ లైన్ మొత్తం లీకేజ్.
పైపులు అంతా లీక్ అవుతుంది.
మళ్ళీ
డైనింగ్ టేబుల్స్ ఏం లేవు. ఉంటారు ఎంతమంది ఉంటారు రూమ్ లో?
నలభై మంది.
థర్టీ.
మీకు ట్రంక్ పెట్టెలు ఇచ్చినారా?
మంచాలు ఏం లేవు మీకు, మంచాలు ఏం లేవు. ఓన్లీ నాలుగు ఫ్యాన్లు, ముప్పై నాలుగు మందికి, ముప్పై నాలుగు మందికి నాలుగు ఫ్యాన్లు అంతే.
సరిపోతుంది రూము?
ట్రంక్ పెట్టెలు ఇచ్చినారా మీకు ఈ సంవత్సరం? ట్రంక్ పెట్టెలు ఇచ్చినారా? దోమతెరలు ఏమి చేప అట్లా ఏమి
ఏమి లేదు, ఏం లేదు.
రగ్గులు
దోమతెరలు అయితే ఇవ్వాలన్నా. దోమతెరలు
ఒకవేళ సరిపోకపోతే మీరు బయట పడుకుంటారా? ప్లేస్ సరిపోకపోతే ముప్పై నాలుగు మంది,
ముప్పై నాలుగు మంది దీంట్లో పడుకుంటారు ఈ రూమ్ లో.
ఎన్ని రూమ్లు ఉన్నాయి మొత్తము?
ఆరు రూమ్లు ఆరు రూమ్లు
ఆరు రూమ్లా? కానీ టోటల్ స్ట్రెంత్ ఎంత? మూడు వందల పైన ఉంది మీ దాంట్లో.
మూడు వందల పైన ఉంది టోటల్.
ముప్పై మూడు వందల మందికి
మూడు వందల అరవై రెండు మంది దీంట్లో
ఇవే
ఆరు రూములు.
ఆరు రూమ్లు.
రూమ్లో ఉండాలి.
వీళ్ళు ముప్పై నాలుగు మంది అంటున్నారు, ఇంకా ఎక్కువ పడతారు.
రూమ్
వార్డెన్ ఆఫీస్
కావడానికి ఇబ్బంది అవుతుంది.
దోమతెరలు ఇవ్వలేదు, ట్రంక్ పెట్టెలు ఇవ్వలేదు.
బాబు
ఎన్ని టిఫిన్ ఎంత పెడతారు?
టిఫిన్ ఎంత పెడతారు?
రెండు పూరీలు చాలుకొస్తాయి సార్.
అలా ఇడ్లీ మూడు పెడతారు.
ఇడ్లీ మూడు,
ఇడ్లీలు మూడు.
ఇడ్లీ మూడు ఒక కప్పు,
సండే సండే పెడతారు సార్. సండే పొద్దున్న పెడతారు రెండు పూరీలు.
రెండు పూరీలు
రెండు పూరీలు సండే పొద్దున.
మధ్యాహ్నం భోజనం
మధ్యాహ్నం భోజనం బిర్యానీ సార్.
చికెన్ పెడతారా లేదంటే దాంట్లో రెండు ముక్కలు వస్తాయా? ఓ ముక్క వస్తుంది అసలు.
నాలుగు ముక్కలు వస్తాయి, కరెక్ట్ నాలుగు ముక్కలు పడతాయి సార్.
కప్పులే కప్పు కప్పు వేసిస్తారు.
ఎగ్గు ఎగ్ ఎట్లా ఇస్తారు?
కప్పులు
ఎగ్ డైలీ ఇస్తారా?
ఎవ్రీ డైలీ ఇస్తారు సార్.
డైలీ ఇస్తారు.
టిఫిన్ సరిపోవట్లేదు.
టిఫిన్ సరిపోవట్లేదు.
మూడు ఇడ్లీలు రెండు పూరీలు ఇస్తున్నారు రోజు. టిఫిన్ కొద్దిగా పెంచితే బాగుంటుంది మీకు.
టిఫిన్ డైలీ బయట తింటారు.
భోజనం అన్న కడుపు నిండా పెడతారా? తినేంత అన్నం పెడతారా?
వాటర్ మంచినీళ్ళు ఉన్నాయా? ఎట్లా తాగడానికి తాగడానికి ప్యూరిఫై ట్యాంక్
తాగడానికి ప్యూరిఫైడ్ వాటర్ ఉందా?
కర్రీస్ అన్ని బాగుంటాయి
కాదు బాబు, మీకు మీకు చుట్టూ స్మెల్ అది భయంకరంగా వస్తుంది.
ఒకటే సార్, అది ఆఫర్
అదొకటే కదా మేజర్,
దోమలు ఉన్నాయా రాత్రిపూట్ల?
భయంకరంగా.
బాత్రూమ్లో ఎలా సరిపోతున్నాయి బాబు?
ఇప్పుడు ఆ బాత్రూమ్లన్నీ క్లీన్ చేస్తే దోమలు రావు. అవి చేయకపోవడం వల్ల
చేసే త్రీ డేస్ కోసం ఖచ్చితంగా చేస్తారు సార్.
ఏది గ్రౌండ్ లో స్మెల్ ఉంది.
చేయకపోతే మేమే మాట్లాడతాం సార్.
ఓకే.
ఇడ్లీ పూరీలు.